హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుందండి. అందరికీ కూడా ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫెస్టివల్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఫుల్ ఫ్రాక్స్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. వితౌట్ దుప్పటా అండి, అంటే దుప్పటా రాదు, ఫుల్ ఫ్రాక్ అండి. చూసారా అసలు ఎంత గేర్ వచ్చిందో, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది పాప్కార్న్ క్లాత్, లేటెస్ట్ క్లాత్ అండి. పాప్కార్న్ క్లాత్, పాప్కార్న్ క్లాత్ మీద ఇట్లా చక్కగా వచ్చిందండి డిజిటల్ ప్రింట్. సూపర్ అంటే సూపర్ ఉంది. త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. Three X L size only three hundred rupees, only three hundred rupees అండి. నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. జార్జెట్, జార్జెట్ మీద షిగోరి ప్రింట్ అండి. ఆలియా కట్టు, ఆలియా కట్టు జార్జెట్ మీద షిగోరి ప్రింట్ చూడండి. ఆలియా కట్టు ఎల్ సైజ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి ఫుల్ ఫ్రాక్లు. మనది లైవ్ వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. లైవ్ వీడియోలో కూడా చూపించాను ఆల్రెడీ నేను. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబరే సెండ్ చేయండి. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. ఆలియా కట్, ఇది కూడా షిగోరి ప్రింట్ వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, వితౌట్ దుప్పటా అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబడినండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. గేర కూడా చాలా నెంబర్ వన్గా ఉందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఎక్సెల్లో డబుల్ ఎక్సెల్లో ఉందండి. దీని మీద సైజు లేదు. మీకు కావాలనుకోండి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ఎంత ఉన్నది కూడా కొలిసి చెప్తానండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బయట అయితే మీకు సైజెస్ వారీగా రేట్లు ఉంటాయండి. మన దగ్గర అలా ఏమి ఉండదు, ఏదైనా ఒకటే కాస్ట్ ఉంటుందండి. చూడండి ఇది వచ్చేసి ఎం డబుల్ ఎక్స్ఎల్ అండి. వీటిల్లో ఎస్ ఉంది, ఎం ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. షిగోరి ప్రింట్, షిగోరి ప్రింట్ అండి. ఆలియా కట్టు, ఎస్ ఉంది, ఎం ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. ఎల్ సైజు అయిపోయింది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. చూసారా బ్లాక్ కలర్. అంతకుముందు మనం తాళ్ళు కూడా అమ్మాం, మీకు గుర్తుందో లేదో. తాను మీటరు హండ్రెడ్ రూపీస్. ఫ్రాకులు కూడా అమ్మాం, దుప్పటా వచ్చింది ఫ్రాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అమ్మాము. ఇప్పుడు దుప్పటా వితౌట్ దుప్పటా అండి, అంటే దుప్పటా రాదు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసి X L size, X L size number one collection అండి. నెంబర్ వన్ కలెక్షన్ ఉగాది రంజాన్ ఆఫర్ అండి. చూడండి ఇది కూడా నెక్స్ట్ ఫ్రాక్ అండి. అసలు ఎంత బాగున్నాయి అంటే వావ్ అనిపించేలా ఉన్నాయండి. ఒకదాని మించి ఒకటి సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇది కూడా ఎక్సెల్ సైజు ఎల్ సైజు ఉందండి. దీని మీద సైజు మెన్షన్ చేయలేదు. మీకు కావాలనుకోండి చూసి చెప్తానండి. ఇది వచ్చేసి ఎస్ సైజ్ అండి. సింబల్స్ వచ్చినాయి చూసారా దీని మీద. L size, sorry L size అండి. వైట్ మీద సింబల్స్ వచ్చింది. Only only three hundred rupees అండి. చూసారా లేసు బోటాపత్తి లేసేసారు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయమన్నా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అబ్బా అబ్బా, అసలు ఏమున్నాయండి, అసలు కలెక్షన్ అద్దరిపాటుగా ఉందండి. ఇది పాంపాం లేస్ అండి. పాంపాం లేసు తెలుసుగా మీకు, పాంపాం లేసు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎం సైజ్ అండి, georgette full frock M size, only three hundred rupees అండి. నెంబర్ వన్ కలెక్షన్ అండి, number one collection. Bandhani style ఇది కూడా అంతకుముందు అమ్మాం సిక్స్ హండ్రెడ్ దుప్పటాతో, అలాంటిది ఇప్పుడు దుప్పటా లేదండి. Only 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 three hundred rupees అండి. సైజ్ వచ్చేసి ఇది ఎల్ సైజ్ అండి, ఎల్ సైజు. జార్జెట్ దుప్పటాలండి, జార్జెట్. ఇది కూడా జార్జెట్ అనండి. ఎస్ సైజు అసలు నెంబర్ వన్గా ఉందో చూడండి. వావ్, అసలు ఫ్లవర్ అద్దరిపాటుగా ఉందండి, నో మామూలుగా లేదు. ఇది కూడా అంతేనండి, జార్జెట్టేనండి. ఎస్ సైజ్ అండి. నెక్ దగ్గర వచ్చేసి ఇలా స్టోన్స్ వస్తాయండి, gold stones. Only three hundred rupees అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. దుప్పటా వస్తే కనుక సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, అలాంటిది దుప్పటా రాలేదు కాబట్టి మనకు త్రీ హండ్రెడ్ రూపీసే. Only only three hundred rupees అండి. ఇది కూడా ఎస్ సైజ్ అండి, నెంబర్ వన్గా ఉన్నాయండి అసలు జార్జెట్ ఫుల్ ఫ్రాక్లు అండి. ఇది కూడా జార్జెట్ ఫుల్ ఫ్రాకేనండి. కాకపోతే దీనికి స్లీవ్లెస్ వచ్చిందండి, హ్యాండ్స్ రాలేదు. చూడండి, హ్యాండ్స్ రాలేదు, స్లీవ్లెస్ వచ్చింది. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఎల్ సైజు. మీకు కావాలనుకోండి వేస్ట్ కోట్ వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మూడు వందలకు మీకు క్లాత్ కూడా రాదండి, కుట్టడం కూడా అవ్వదు. అలాంటిది ఓన్లీ స్టిచ్చింగ్ చేసినవే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిల్లో ఎల్ సైజ్ ఉంది, ఎస్ సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది అనుకుంటండి. ఇదైతే M size. Only three hundred rupees అండి, only three hundred rupees. Georgette అండి, జార్జెట్. ఇది చూసారు అసలు ఎంత బాగుందో. ఎదర ఇలా టజల్స్ కూడా ఇచ్చారండి మోడల్గా, అసలు నెంబర్ వన్గా ఉన్నాయండి చూడండి. ఇది ఎల్ సైజ్ అండి, S size, sorry S size అండి. ఎస్ సైజు ప్లా ఇది ఇట్లా లేస్ ఇచ్చేసారండి నడుం దగ్గర చక్కగా మనకి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది ఒరిజినల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ మిర్రర్ అయితే కాదు. చేతికి కూడా ఇలా లేస్ ఇచ్చారండి, ఒరిజినల్ మిర్రరు. బ్యాక్ సైడ్ కూడా మోడల్గా ఇచ్చారండి నెక్, ఇదిగోండి మోడల్గా ఇచ్చారు neck. Only three hundred rupees అండి. ఇది జార్జెట్ ఫుల్ ఫ్రాకేనండి. Only three hundred rupees, S size అండి, S size only three hundred rupees. Number one number వన్గా ఉంటాయండి ఫుల్ ఫ్రాక్లు. ఉగాదికి రంజాన్కి అసలు అద్రిపాటుగా ఉంటాయండి. ఇవి వచ్చేసి సిక్స్ మీటర్స్ శారీస్ అండి, సాటిన్ ప్లెయిన్ సిక్స్ మీటర్స్ వస్తుంది. Only three fifty rupees, six meter satin sari plain.
గ్రీన్ కలరు, ఇది వచ్చేసి బాటిల్ గ్రీను, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. వాటిల్లో కలర్స్ చూసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సిక్స్ మీటర్స్ వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి రత్నావళి బ్లూ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only three fifty rupees. ఇది వచ్చేసి బెనారస్ శారీ అండి. సిక్స్ మీటర్స్ దాకా ఉంటుంది. కాకపోతే మల్టీ కలర్ వస్తుందండి. డిజైన్ మాత్రం ఆల్ ఓవర్ మొత్తం ఒకటే వస్తుందండి. మల్టీ కలర్ వస్తుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. Six hundred rupees. Number one number వన్గా ఉంటాయండి కలెక్షన్, అద్దరిపాటుగా ఉంటాయండి. ఇది వచ్చేసి త్రీ కట్ శారీ అండి. త్రీ కట్ శారీ రెండున్నర రెండు అలా వస్తుందండి. మొత్తం ఐదున్నర మీటర్లు ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ కట్ శారీ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంకోటి ఉందండి దీంట్లో, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. ఇదిగోండి ఇంకోటి two and half two metre అలా వస్తాయండి. Five me five and half metres ఉంటుంది శారీ వచ్చి. త్రీ కట్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ చేయబండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please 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 request అండి. మన ఈ లైవ్ వీడియోలు చాలామంది లైక్ చేస్తున్నారు. అలాగే లైవ్ వీడియోలు చూడని వాళ్ళ కోసమని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇట్టా ఇస్తూ ఉంటానండి, చిన్న చిన్న వీడియోలు పెట్టి. ప్లీజ్ సపోర్ట్ అండి, సపోర్ట్ చేస్తూ ఉండండి మమ్మల్ని. ఇలాగే మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ మాకు ఇలా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. చెప్పా కదండి, దీంట్లో ఈ పింక్ దాంట్లో అయితే కనుక S, M, X L, double X L ఉన్నాయని. ఎవరికన్నా కావాలంటే కనుక షేర్ చేయండి. ఫ్రాక్స్ కావాలన్నా కూడా సైజుల వారీగా చెప్పానండి. మధ్యలో ఎక్కడో రెండో మూడో సైజులు లేవు. మీకు అవి కావాలంటే నేను కొలిసి చెప్తానండి. ఓకేనండి. అందరూ కూడా ఫెస్టివల్ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను. Thank you అండి. మన దగ్గర చిన్న చిన్నపిల్లల లెహంగా చోళీలు కూడా ఉన్నాయండి. లైవ్ వీడియోలు కూడా చూపిస్తున్నాను. ఆల్రెడీ మామూలు వీడియో కూడా పెట్టానండి మొన్న ఈ మధ్య ఒకసారి ఫోర్ డేస్ కిందట మామూలు వీడియో పెట్టానండి. లెహంగా చోళీలు చిన్నపిల్లలవి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అని పెట్టానండి. ఆరెంజ్ కలర్ ఒకటి, ఎల్లో ఒకటి అండి లెహంగా వచ్చేసి. ఆ లెహంగా లంగా పొడవు వచ్చేసి మీకు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది అండి. ఆరెంజ్ అయితే లంగా పొడవు నేను చెప్పింది. వెల్లో లంగా పొడవు అయితే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదు ఉన్నాయండి. మీకు ఏదన్నా కావాలంటే ఫొటోస్ సెండ్ చేస్తానండి. ఓకేనండి, ధన్యవాదాలండి. మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి.